హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమైన స్వీట్ గులాబ్ జామున్. చాలా రుచిగా ఉంటుంది కదండి. అయితే చాలామందికి గులాబ్ జామున్ చేసేటప్పుడు అవి విరిగిపోవడం లేదా లోపల గట్టిగా ఉండలాగా రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అండ్ అలాగే పాకం కూడా పల్చగా లేదా ముదురుగా అయిపోవడం లాంటి మిస్టేక్స్ కూడా ఉంటాయన్నమాట. అలాంటి మిస్టేక్స్ ఏమీ లేకుండా దూది కంటే కూడా మెత్తగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే రుచికరమైన పర్ఫెక్ట్ గులాబ్ జామున్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ tasty tasty soft and sweet gulab జామున్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. సో వీటిని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ మనము గులాబ్ జామున్ మిక్స్ని తీసుకుందాము. ఇక్కడ మీరు ఏ బ్రాండ్ మిక్స్నైనా సరే తీసుకోవచ్చండి. నేనైతే ఎంటీఆర్ బ్రాండ్ని తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ ప్యాకెట్ని కట్ చేసుకుని ఈ గులాబ్ జామున్ మిక్స్ని మనము కొలుచుకొని తీసుకోవాలన్నమాట. సో దీన్ని కొలుచుకోవడానికి నేనైతే ఈ కప్పుని తీసుకున్నానండి. మీరు కూడా ఇలా ఒక కప్పు కానివ్వండి లేదా ఒక గ్లాస్ కానివ్వండి సెట్ చేసి పెట్టుకోండి. సో ఇక్కడ ఈ ప్యాకెట్ పిండి అయితే మనకు 2 కప్పుల వరకు వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఒక కప్ అయితే యాడ్ చేశాను. ఇంకొక కప్పు అంటే టోటల్గా మనకు 2 కప్స్ ఈ గులాబ్ జామున్ మిక్స్ అయితే వచ్చింది. సో ఈ గులాబ్ జామున్ మిక్స్ని ఇలా వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని ఇందులో మనకు లమ్స్ లాంటివి ఉంటాయన్నమాట. సో వాటిని ఇలా బ్రేక్ చేసుకోవాలండి, అంటే ఇలా మ్యాష్ చేసుకోవాలన్నమాట. అలాగే నైస్గా స్లోగా మ్యాష్ చేసుకోవాలండి, మరి గట్టిగా ఒత్తకూడదు ఈ గులాబ్ జామున్ మిక్స్ని అయితే. సో గుర్తుపెట్టుకోండి. సో ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకు 2 కప్పుల మిక్స్ అయితే వచ్చింది కదండి. సో 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఈ గులాబ్ జామున్ మిక్స్లో బాగా కలిసేలా ఇలా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. మనము ఎప్పుడైనా సరే ఈ గులాబ్ జామున్ మిక్స్ని ఇలా నాజుగ్గా కలుపుకోవాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా నెయ్యి మొత్తము ఇందులో బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మనము కలుపుకోవాలి. నీళ్ళనేవి ఒకేసారి ఎక్కువగా వేయకుండా ఇలా ఈ వీడియోలో చూపించే విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ దీన్ని అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే మనకు ఈ మిక్స్ కలపడానికి ఎక్కువ నీళ్లు పట్టవండి, జస్ట్ కొద్దిగా నీళ్ళు అయితే సరిపోతాయన్నమాట. అలాగే కొంతమంది అయితే పాలతో కూడా కలుపుకుంటారండి. బట్ ఇందులో మనము నెయ్యి వేసాం కాబట్టి మనకు పాలైతే అవసరం లేదు. ఇలా నీళ్లతోనే పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట.
మనకు చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకు జామున్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపైతే మనము షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి షుగర్ సిరప్ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఏ కప్పుతో అయితే మనము మిక్స్ కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల పంచదారని తీసుకోవాలి. అంటే ఒక కప్పు పిండికి 2 కప్పుల పంచదార వేసుకోవాలండి. మనం ఇక్కడ 2 కప్పుల పిండి తీసుకున్నాం కాబట్టి 4 కప్పుల పంచదార అయితే పడుతుందనమాట. సో నెక్స్ట్ సేమ్ కప్పుతో 4 కప్పుల వరకు నీళ్ళని కూడా యాడ్ చేసుకోవాలి. మనం పంచదార ఎంతైతే తీసుకుంటున్నామో నీళ్లు కూడా అంతే వేసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళని కూడా యాడ్ చేసిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదార కరిగేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పంచదారని కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే మనకు పంచదార అనేది తొందరగా కరిగిపోతుందండి. సో ఇలా పంచదార కరిగిన తర్వాత మనం గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పంచదార పాకాన్ని ఒక 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. మనకు పాకం ప్రిపేర్ అవ్వటానికి కరెక్ట్గా 10 నిమిషాల టైం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. సో 10 నిమిషాల పాటు ఈ పాకాన్ని ఇలా స్టవ్ మీద ఉంచేసుకొని పాకం మరిగేలోపు మనము జామున్స్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే తీసుకుందాము. ఇలా పిండిని తీసుకున్న తర్వాత మళ్ళీ మనము ఈ పిండిని ప్రెస్ చేస్తూ కలపకూడదండి. జస్ట్ మనము పిండిలో నుంచి ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే చిన్న సైజులో తీసుకోండి సరిపోతుంది. అలాగే ఇక్కడ చూపించే విధంగా మరి గట్టిగా రుద్దకుండా జస్ట్ పై పైన అలా రుద్దుతూ రౌండ్ షేప్ వచ్చేలా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి మనకు ఫ్రై అయిన తర్వాత వీటి సైజ్ అయితే డబల్ అయిపోతుందండి. అందుకని చెప్పేసి ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుంటే సరిపోతుందనమాట. అలాగే ఇక్కడ కొంచెం గమనించి చూడండి, జస్ట్ లైట్గా అలా రుద్దుకోవాలండి, మరి గట్టిగా ఒత్తుతూ రుద్దకూడదనమాట. అలాగే రౌండ్గా వచ్చేలా చేసుకోవాలి. సో ఈ విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పాకాన్ని చెక్ చేసుకుందాము. కరెక్ట్గా 10 నిమిషాల టైం పట్టిందండి. మనకు పాకం కూడా అసలు చెక్ చేసుకోవాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే 10 నిమిషాలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా 10 నిమిషాలు మరిగించుకున్న తర్వాత మనకు ఈ పాకం అనేది ఇలా కొంచెం లైట్గా జిగురుగా వస్తుందన్నమాట. సో ఇలా లైట్గా జిగురుగా ఉంటేనే మనకు గులాబ్ జామున్స్ అనేవి టేస్ట్ చాలా బాగుంటుందండి. మరీ పల్చగా ఉన్నా సరే టేస్ట్ అనేది అంతగా బాగుండదు. అలాగే జామున్స్ కూడా ఇందులో కరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాకం చల్లారిపోకుండా పైన మూత పెట్టేసి తీసి పక్కనుంచుకొని స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని మీడియం హీట్ చేసుకోవాలి. ఓవర్ హీట్ అయితే అస్సలు చేయకూడదండి. ఇలా మీడియం హీట్ చేసుకున్న తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జామున్స్ని ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం వేస్తుంటేనే పైకి ఎలా తేలుతున్నాయో.
సో ఇలా వస్తే మనకు జామున్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. అలాగే మరి ఎక్కువగా వేసేయకుండా ఒక 10 నుంచి 12 వరకు వేసుకోండి. మరి ఎక్కువగా వేసేసినా సరే ఆయిల్లోని హీట్ సరిపోదనమాట. సో చక్కగా ఫ్రై అవ్వండి, బ్రేక్స్ వచ్చేస్తాయి. సో అందుకని చెప్పేసి ఇలా ఒక 10 నుంచి 12 వరకు యాడ్ చేసుకొని ఇక్కడ ఈ వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా వీటిని అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే గరిట ఇలా పైన పెట్టి ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే మనకు జామున్స్ అనేవి ఒకవైపు మాడిపోయి ఒకవైపు తెల్లగా ఉండడం లాంటివి జరగకుండా ఈవెన్గా అన్ని వైపుల నుంచి మంచి కలర్లోకి ఫ్రై అవుతాయండి. అండ్ అలాగే లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన లోపల నుంచి పిండి పచ్చిగా ఉండడం లేదా ఉండకట్టడం లాంటివి కూడా జరగకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. సో ఇలాంటి టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఇలా గులాబ్ జామున్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్లోకి ఈవెన్గా ఫ్రై అయ్యాయో. సో ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు మిగతా జామున్స్ని కూడా మనం ఫస్ట్ ఎలా అయితే ఫ్రై చేసుకున్నామో సేమ్ అదే విధంగా వీటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలన్నమాట. చూడండి, ఇవి కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా మనము ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. ఇలా ఆయిల్లో నుంచి తీసేసుకొని ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత సేమ్ ప్లేట్లోకి వీటిని కూడా తీసుకోండి. ఇప్పుడు మనము పంచదార పాకాన్ని తీసుకుందాము. అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గులాబ్ జామున్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని అన్ని పాకాన్ని బాగా పట్టేలా అన్ని వైపుల నుంచి ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేయాలండి. అలాగే వీటిని యాడ్ చేసేటప్పుడు పాకం మనకు బాగా వేడిగా ఉండాలన్నమాట. ఒకవేళ పాకం కొంచెం చల్లారిపోయి ఉన్నట్లయితే మళ్ళీ స్టవ్ మీద పెట్టి బాగా వేడి చేసుకోండి. అంటే మనము స్టవ్ మీద నుంచి దించినప్పుడు ఎంత వేడిగా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉండాలన్నమాట. అప్పుడే మనకు ఇవి చక్కగా పొంగుతాయండి. సో ఇలా యాడ్ చేసుకుని పైన మూత పెట్టేసి ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసుకున్నట్లయితే మనకు ఈ జామున్స్ అనేవి పాకాన్ని చక్కగా పీల్చేసుకొని చూడండి మనకు ఎంత చక్కగా అంటే సైజు డబల్ అయిపోయిందో. మనకు ఈ సైజు ఇలా పెరిగితేనే గులాబ్ జామున్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. నెక్స్ట్ ఇందులోకి మీరు కావాలనుకుంటే కొద్దిగా యాలకుల పొడినైనా సరే వేసుకోవచ్చండి. బట్ మా ఇంట్లో ఎవరు యాలకుల ఫ్లేవర్ నచ్చరు, అంటే స్పెషల్ ఈ రెసిపీ కోసం, అందుకని నేను డైరెక్ట్గా ఇలాగే చేసేసాను. మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇప్పుడు సర్వ్ చేసినట్లయితే మెత్తటి వెన్నెలాంటి నోట్లో కరిగిపోయే గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయాయి. సో మీరు కూడా ఇలాంటి టిప్స్ ఫాలో అవుతూ ఇక్కడ నేను చూపించే విధంగా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఫస్ట్ టైం చేస్తున్నా సరే మీకు పర్ఫెక్ట్గా గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి ఇవాళ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.